హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. ఇవాళ motichur laddu చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: పంచదార వన్ కప్పు, శనగపిండి వన్ కప్, కిస్మిస్, జీడిపప్పు, డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నా, ఇది ఆప్షనల్. యాలక్కాయలు. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వన్ కప్ శనగపిండి తీసుకున్నా. ఎప్పుడైనా సరే శనగపిండిని జల్లించి తీసుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా ఉన్నది, ఉండలు లేకుండా ఉన్న పిండి మనకి వస్తుంది. అలా చేసుకుంటే లడ్డూలు అనేది చాలా బాగా కుదురుతాయి. ఇలా చేసుకున్న దాన్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అవసరం అనిపిస్తేనే వాటర్ యాడ్ చేసుకోండి, బాగా లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. మనకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది జారుడుగా ఉండాలి, అలా అని మరీ జారుడుగా కూడా ఉండకూడదు. ఇక్కడ ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బూందీ దూయడానికి ఇలా ఇలాంటి అపకైనా తీసుకోవచ్చు, లేదంటే బూందీ గరిటైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది టెస్ట్ చేద్దాం. అలా వన్ డ్రాప్ వేస్తే అది వెంటనే పైకి వచ్చిందంటే మనది he oil అనేది హీట్ ఎక్కినట్టు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని బూందీ గిన్నెలోకి వేసుకొని దాన్ని దూసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకుంటూ మనం బూందీ వేసుకోవాలి. అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లోకి వస్తుంది. ఈ బూందీ దూసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఇలా ట్యాప్ చేసుకుంటూ బూందీ దూసుకోవాలి. బూందీ అనేది ఎక్కువ క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోకూడదు. ఒక టూ సెకండ్స్ ఉంచేసి ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. బూందీ అనేది మెత్తగా ఉండేటప్పుడే మనం ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తీసేసుకుందాం.
నేను ఇక్కడ నార్మల్గా ప్లేట్ మీద వేసుకున్నాను, మీరు టిష్యూ ఉన్న ప్లేట్లోకైనా దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఒకసారి మనం బూందీ వే వేసేటప్పుడు ఆ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బూందీ గరిటలోకి వేసుకోవాలి. వేసుకున్న వెంటనే దీన్ని ట్యాప్ చేయాలి. ఒకే చోట పెడితే ఏంటంటే అక్కడే ఉండిపోయి బూందీ అనేది గట్టిగా అయిపోతుంది, అతుక్కో అతుక్కుంటుంది. సో ఇలా ట్యాప్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ముత్యాల్లాగా మన బూందీ అనేది పడుతూ రెడీ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం motichur laddu కోసం మన దగ్గర బూందీ గరిటె పెద్దది ఉంది కాబట్టి మోతీచూర్ చేసుకునేది లేదు కాబట్టి దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని పల్స్ మోడ్లోనే ఒక టూ టైమ్స్ మాత్రమే దాన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అది మీ దగ్గర motichur laddu దూసేది ఉంటే అది అసలు అవసరం లేదు, మీరు ఇలా మిక్సీ వేసుకోక్కర్లేదు. నా దగ్గర నార్మల్ బూందీది ఉంది కాబట్టి నేను మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్గానే ఉంది కాబట్టి దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ శనగపిండికి one cup sugar add add చేసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ని బాగా డిసాల్వ్ అయ్యే వరకు వాటర్ పోసుకొని ఈ పాకం పట్టుకోవాలి. పాకం అనేది తీగ పాకం రావాలి. షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత దీంట్లో యాలక్కాయలు వేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని టెస్ట్ చేసుకోవాలి. ఇంకా పాకం రాలేదు, ఇంకొక టూ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు పాకం అనేది మన టూ ఫింగర్స్ మిడిల్లో చూస్తే ఒక తీగలాగా రావాలి. అప్పుడే మన పాకం అనేది రెడీ అయిపోతుంది. అలా రెడీ అయ్యాక దీంట్లోకి మనం ముందుగా పౌడర్ చేసుకున్న బూందీని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న కిస్మిస్, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత దాన్ని ఆపేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నా. నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బూందీ laddu అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు మనం చుట్టుకోనే అవసరం లేదు. ఇది కొంచెం చల్లారాక laddu చుట్టుకోవచ్చు. ఇది కంప్లీట్గా చల్లారిపోయింది, అప్పుడు laddu చుట్టుకుంటున్నాను. అంతే friends, motichur laddu. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks అండి. మీరు ఎప్పుడు నన్ను ఆదరించాలని కోరుకుంటున్నా. Thank you.